ఎందుకు అధైర్యపడమంటున్నాడు? మా బాహ్య పురుషుడు కృషించుచున్నను. బాహ్య పురుషుడు అంటే ఎవరు? శరీరం. ఈ శరీరము కృషిస్తున్నా, ఈ శరీరము బలహీనపరచబడుతున్నా, ఈ శరీరము అనేక విధములైనటువంటి ఇబ్బందులను, సమస్యలను, శోధనలను, కష్టాలను ఎదుర్కొంటున్నా మేము అధైర్యపడము, అధైర్యపడము. కానీ ఈ రోజుల్లో మనుషుడికి దేన్ని గూర్చినటువంటి అధైర్యమో తెలుసా? బాహ్య పురుషుడును గూర్చిన అధైర్యమే. అయ్యో, నేనేంది తగ్గిపోతున్నాను, నేనేంది అయిపోయాను, నేనేంది ఇలా ఉన్నాను, నా ముఖం ఏంది అయిపోయింది, నా కళ్ళేంది లోపలికి పెక్కిపోయినాయి కదా. ఇవే మనిషి ఆలోచిస్తూ ఉంటాడు.